హాయ్ అండి, welcome to Lalitha sarees అండి. My name is Sirisha in Macherla. ఇవి మంగళగిరిలో ప్యూర్ కాటన్ మెటీరియల్స్ అండి. ఇది పట్టు క్లాత్ వస్తుంది చూడండి, జూటు ఫ్యాబ్రిక్ వచ్చి పట్టు క్లాత్ వస్తుంది. ఇది మొత్తం జరీ అండి. ఇదిగోండి, మొత్తం జరీ వస్తుంది. ఇదంతా గోల్డ్ జరీ వస్తుంది. ఈ రాసి సిల్క్ కానీ పట్టు క్లాత్ కానీ అలా అంటా చూడండి, అలా అనమాట. ఇది అయితే టాపు, ఇదైతే బాటమ్ అండి. ఇదైతే టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. ఇది టూ మీటర్స్ వస్తుంది. ప్యాంట్ అండి, ఇది డిజిటల్స్ వస్తుంది. చున్నీస్ మాత్రం డిజిటల్ అనమాట. కలంకారీ చున్నీ, డిజిటల్ చున్నీ, అట్లా సింగిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి చున్నీ అయితే, ఇదిగోండి పళ్ళుకైతే ఇలా ట్యాజిల్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. దీన్ని స్టిచ్చింగ్ చేసుకొని మనం ఏం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి టాపు, బాటము, ఇది వన్ సైడ్ చున్నీ వేసుకుంటున్నారు. ఇదిగోండి వన్ సైడ్ చున్నీ. చున్నీలో డిజైన్స్ ప్యాటర్న్స్ మారిపోతాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వేరుగా వస్తుంది. చాలా బాగుంటుందండి. Only seven fifty free shipping అండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మ్యాక్సిమం అయితే థౌజండ్ వేర్ థౌజండ్ వేర్ చేసే డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఏడు వందల యాభై అండి. చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో కలర్స్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను. చున్నీ కూడా డిజిటల్ అండి. ఇది కాటన్ కాదు, జూట్ ఫ్యాబ్రిక్లో బాగుంది చున్నీ అయితే, చాలా బాగుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వే డిజైన్స్ వేరియేషన్స్లో వస్తాయి చున్నీ. ఇదిగోండి దీంట్లో కలర్స్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది టిక్కు చెర్రీ రెడ్ అంటారు చూడండి, చెర్రీ రెడ్ కలరు. ఇదిగోండి టాపు, బాటము, చున్నీ. చున్నీ అయితే డిఫరెంట్ డిఫరెంట్స్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతిరోజు ఆఫ్టర్నూన్ ఫోర్కి కానీ నైన్కి కానీ లైవ్ వస్తుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్. మస్టర్డ్కి ఇదిగోండి క్రీమ్ కలర్ ప్యాంటు, ఇది చున్నీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయండి మెటీరియల్స్ అయితే ఇవి. ఇదిగోండి ఇవి ప్యూర్ కాటన్ ప్యాంటు అయితేనేమో ప్యూర్ కాటన్, బాటమ్ అయితే ప్యూర్ కాటన్ అండి. ఇది రాసి సిల్క్ క్లాత్ వస్తుంది. చున్నీ అయితే ఫ్లోరల్ డిజైన్, ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్. గ్రీన్కి మస్టర్డ్ కలర్ ప్యాంటు, దుప్పటా ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, గ్రే కలర్ అండి. గ్రే గ్రే కలర్కి బాటమ్ అయితే బ్లాక్, చున్నీ అయితే ఇదిగోండి క్రీమ్ కలర్లో చున్నీ వస్తుంది. టాపు బాటమ్ చున్నీ అండి, త్రీ సెట్ పీస్ అనమాట. చాలా బాగుంటుందండి, క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, డిసెంబర్ కలర్కి ప్యాంట్ అయితే ఇది వస్తుంది, చున్నీ అయితే ఇలా వస్తుంది.
ఇదిగోండి నెక్స్ట్ కలర్ అయితే మస్టర్డ్, మస్టర్డ్కి రెడ్ ప్యాంటు. ఇదిగోండి కలంకారీ చున్నీ వస్తుంది. ఇది స్టిచ్చింగ్ చేసుకొని వేసుకున్న వాళ్ళైతే చాలా బాగుందని చాలా కామెంట్స్ ఇచ్చారండి. అది నాకు అప్లోడ్ చేయడం అంటే ఎలానో తెలియదు, అందుకని మెటీరియల్స్ అయితే షార్ట్లో వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తున్నానండి, షార్ట్లో కూడా పెడతాను చూడండి. ఇదిగోండి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్కి ఇదిగోండి ఇది ప్యాంటు, ఇది చున్నీ. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే గ్రీను, గ్రీన్కి ప్యాంటు దుప్పట, టాపు బాటమ్ చున్నీ. ఇదిగోండి మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్కి ఫ్యా బాటమ్ అయితే రెడ్ కలరు, చున్నీ ఇది. నెక్స్ట్ కలర్ అండి గ్రీన్ కలర్ షేడు, బాటమ్ ఇది, చున్నీ ఇది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ చాలా బాగుందండి. క్లాత్ అయితే మాత్రం వాష్ చేసినా సరే షింక్ కానీ అయితే ఏమీ అవ్వలేదండి. చూడండి ప్యాంటు చున్నీ దుప్పట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇటుకరాయి కలర్కి ఇదిగోండి ఇలా వస్తుంది దుప్పట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ప్యూర్ రాశి సిల్క్ మీద విత్ థ్రెడ్ వివింగ్. ఆ టాప్ అయితే టూ అండ్ హాఫ్ మీటర్స్ పక్కా వస్తుంది. బాటము చున్నీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇలా కలర్స్ కాంబినేషన్ కూడా ఎప్పుడూ రాదు. చూడండి దుప్పట చున్నీ. నెక్స్ట్ కలర్ అండి రెడ్ బ్లాక్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్కి ఇదిగోండి క్రీమ్ కలర్ దుప్పట చున్నీ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి రెడ్ కలర్కి ఇదిగోండి బాటమ్ అయితే ఎల్లో కలరు, చున్నీ రెడ్ కలర్ అయితే దుప్పటా వస్తుంది. అయిపోయిందా? ఇదిగోండి అవేమో రాశి సిల్క్ అండి, ఇది కాటన్, ప్యూర్ కాటన్లో. ఇదిగోండి టాప్ అయితే ఇలా వస్తుంది, బాటమ్ అయితే ప్యాంటు చున్నీ. ఇదిగోండి చున్నీ కూడా కాటన్ చున్నీ. ఇది మొత్తం అప్ టు డేట్, మొత్తం అప్ టు డేట్ కాటన్ అండి. ఇందాక చూపించిందేమో రాశి సిల్క్ ఏమో టాపు, చున్నీ కలంకారీ చున్నీ, ఓన్లీ బాటమ్ ఒక్కటే కాటన్ వస్తుంది. ఇది మొత్తం కాటనేనండి, కలంకారీ డిజైన్స్ చాలా బాగుందండి. అదేమో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఇదేమో ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి చున్నీ కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి చున్నీ కూడా టూ మీటర్స్ అలా వస్తుంది. ఇదిగోండి బాటమ్ అయితే మస్టర్డ్ కలర్ టూ మీటర్స్ వస్తుంది. ఇదేమో టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. బ్లాక్ కలర్ అండి, pure cotton, Mangalagiri cotton materials అండి ఇవి, చాలా బాగుంటాయి.
ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఎవరికి ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది. ఇదిగోండి ఇది టాపు, ఇది బాటము, చున్నీ చాలా బాగుందండి. ఇది కూడా మెటీరియల్ అయితే స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుందండి. ఇది కూడా టాపు, ఇదిగోండి pant, chunni. Next colour combination black, black కలర్కి with cream colour, with cream colour dupatta అండి. ఇదిగోండి క్రీమ్ దుప్పట కూడా క్రీమ్ కలరే వస్తుంది. ఇది ఇదిగోండి బాటమ్ ఏది వస్తే చున్నీ కూడా అదే వస్తుంది. టాప్ అయితే ఇది వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్యూర్ మంగళగిరి కాటన్ మెటీరియల్స్ ఇవి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lalitha sarees యూట్యూబ్లో ఛానల్ వస్తుంది. My name is Sirisha in Macherla. ఇదిగోండి మంగళగిరి కాటన్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి next colour combination black, black మీద కలంకారీ డిజైన్ వచ్చి టాప్ చాలా బాగుందండి. ఇవన్నీ డిఫరెంట్స్ అండి. ఇవి శారీస్లో కూడా వస్తున్నాయి. ఇవి మెటీరియల్స్లో కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా బాగుంది. ప్రతి డిజైన్ హైలైట్ అయింది అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరికి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. Next colour combination dress materials, pure dress materials, కాటన్లో డ్రెస్ మెటీరియల్స్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇదిగోండి ప్యాంట్ అయితే ఇది బ్లాక్ వస్తుందండి. ఇదిగోండి టాపు, దుప్పట, చున్నీ. ఎవరికి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు తెలిసిన ఫ్యామిలీ వాళ్ళకి కానీ రిలేటివ్లకు కానీ షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి బ్లాక్, బ్లాక్కి రెడ్. ఎప్పుడైనా సరే బ్లాక్కి ఎవర్ గ్రీన్ రెడ్ అనమాట కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ప్యూర్ మంగళగిరి కాటన్ మెటీరియల్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి. ఒరిజినల్ కాటన్ అనమాట ఇది. దీంట్లో సిల్క్ పోక్ కానీ అట్లా అయితే ఏమి లేదండి. కాటన్ మెటీరియల్స్ ఇప్పుడు రేరుగా ఎక్కడ కూడా దొరకట్లేదు. అలాంటిది మన ఛానల్లో మంగళగిరి మెటీరియల్స్ దొరుకుతున్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కాటన్కి అలవాటు పడిన వాళ్ళు ఏది వేసుకోవాలన్నా వేసుకోలేరు అనమాట. చాలా బాగుంది కాటన్ మెటీరియల్స్ అండి. మస్టర్డ్ కలర్కి అసలు కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్గా చాలా బాగుంది మంగళగిరి కాటన్ మెటీరియల్స్. ఇవన్నీ కాటన్ మెటీరియల్స్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. ప్రతిరోజు ఫోర్కి కానీ నైట్ నైన్కి కానీ ఏదో ఒక టైంలో లైవ్ వస్తుందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
కలర్ కలర్స్ డిజైన్స్ కూడా అన్నీ హైలైట్గా ఉన్నాయండి. క్రీమ్ కలరు చున్నీ బాగుంది. Pure Mangalagiri cotton materials. First time చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా Lalitha sarees ఉంటుందండి. కాస్ట్లీ శారీస్ దాంట్లో అవుతాయి, అది కూడా ఫాలో చేయండి. ఓకేనండి, thank you.